నమస్కారం అండి. నా పేరు కందికొండ నరసింహారావు, హైకోర్టు అడ్వకేట్ని. ఇప్పుడు ఈ చట్టం కోసం ఇవాళ ఈరోజు మన విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా చేయడం గొప్ప గొప్ప విషయం. కానీ దౌర్భాగ్య విషయం ఏంటంటే చివరికి న్యాయం కాపాడేటువంటి న్యాయవాదులకి రక్షణ లేకపోవడం అనేది చాలా బాధాకర విషయం ఇది సార్. డోన్ నుంచి వాళ్ళు 400 కిలోమీటర్లు డోన్ నుంచి మన తెలుగుదేశం పార్టీ కేంద్ర ఆఫీస్ వరకు పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి నారా లోకేష్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అది మనం మీ మీడియా తరపున కూడా మీకు ఇంటిమేషన్ ఇచ్చాం. కానీ ప్రభుత్వం వారు మాత్రం ఎటువంటి స్పందన లేదు. తెలంగాణలో అయితే కనుక రేవంత్ రెడ్డి గారు ఆ పాదయాత్ర చేయడంతోనే ఆయన త్వరగా స్పందించి మంచి రిజల్ట్ ఇచ్చారు. మరి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి దౌర్భాగ్యం ఏంటంటే మరి మాకెందుకు ఇలాంటి సస్తం మనకెందుకు అని చెప్పేసి ధోరణిగా ప్రవర్తిస్తున్నారు మన ప్రభుత్వం వారు. ఇది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే నాకే అన్యాయం జరిగింది. మా ఇంటి పక్కన వాళ్ళు నన్ను అవమానంగా చేసి చాలా వరకు చేస్తే దాన్ని కోర్టు దాకా తీసుకెళ్తే దానికి వాళ్ళకి ఎటువంటి నేరం జరిగినట్టుగా మొవ్వ కోర్టు వారు ఓ జడ్జిమెంట్ ఇవ్వడం చాలా బాధాకర విషయం. ఇది కరెక్ట్ కాదండి. న్యాయవాదులని ఈ విధంగా నరోడి మీద కూడా అవమానించడంగా చంపుతున్నారంటే మరి ఇలా చేసుకుంటూ పోతుంటే ఇక న్యాయ వ్యవస్థకి న్యాయవాదులు ఎంతవరకు మేము ఈ చట్టాలను ఇలా కాపాడగలుగుతాం? కాబట్టి కన్ఫామ్గా ఓ చట్టం రావాలి. ఈ నేరస్తులకు కూడా భయపడేలా చేయాలి. ఇది మొవ్వ కోర్టులో జరిగిన అన్యాయం, చాలా అన్యాయం జరిగింది. కానీ ఇది హైకోర్టు వారు కూడా గ్రహించి పివి రమణ గారు కూడా, ఎన్వి రమణ గారు కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నప్పుడు కూడా ఇంకా ఆయన కూడా మంచి స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ ఎటువంటి జరగట్లేదు సార్. సార్ మీ దృష్టి కూడా తీసుకెళ్తున్నాయి మీడియా ద్వారా. కాబట్టి మీరు కూడా గ్రహించి మీరు మాటల్లో కాదు చేతల్లో చూపించండి, మేము సంతోషపడతాము. న్యాయవాదులు జరుగుతున్న అన్యాయం గురించి మాత్రం గట్టిగా మీరు స్పందిస్తేనే, మీలాంటి వాళ్ళు స్పందిస్తే మంచిది. ఏదో టీవీలో పేపర్లో స్టేట్మెంట్లు కాకుండా రియల్గా చేయవలసింది మీకు కోరుకుంటూ, మా న్యాయవాద చట్టం తప్పకుండా రావాల్సింది కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you sir, అవకాశం ఇచ్చినందుకు. Thank you.